కూకట్పల్లి కాన్స్టిట్యుయెన్సీలోని అల్లాపూర్ డివిజన్లో వివేకానంద నగర్ ఏరియాలో బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు గౌరవ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహానికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. తెలంగాణ తల్లి ఒక గతంలో గౌరవ మన కేసీఆర్ గారు ఉన్నప్పుడు తెలంగాణ తల్లిని ఒక ఉద్యమం అప్పుడు రూపొందించినటువంటి తెలంగాణ తల్లి చాలా బాగా నవ్వుతూ ఒక మంచి అలంకరణ ఉండే ఉండేటువంటి విగ్రహాన్ని ఈరోజు ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు తీసి మార్పు చేసి వేరే కొత్త విగ్రహం పెట్టడం జరిగింది. ఆ విగ్రహం చూస్తుంటేనే అది మొత్తం మహిళలందరూ కూడా ఈరోజు చాలా బాధ వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో పెట్టినటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆయన మార్పు చేయడం చాలా బాధాకరం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం కోసం ఆ రోజు కేసీఆర్ గారు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోగలిగారు. ఆయన ప్రాణానికి కూడా ఆయన లెక్క చేయకుండా ఆయన దీక్ష కూర్చొని మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. అట్లాంటి తెలంగాణ సాధించుకుని ఆయన ఒక తెలుగు ఒక తెలంగాణ తల్లికి ఒక రూపం అనేది మంచి రూపాన్ని ఇవ్వడం జరిగింది. అందులో తలపై కిరీటం, ఒక చేతిలో బతుకమ్మ, మరో చేతిలో జొన్న, వరి లాంటి పంటలు ఏదైతే రైతులు పండిస్తారో అట్లాంటి బంగారు ఆభరణాలతో మొత్తం అలంకరణ ఉండే తెలంగాణ తల్లిని ఈరోజు మొత్తం బంగారం అంతా దోచుకున్నట్టు ఏదో ఒక మామూలు స్త్రీలాగా తెలంగాణ తల్లిని రూపొందించడం చాలా బాధాకరం. ఈరోజు ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే మార్పు మార్పు అని మార్పులు చేస్తూ ఉన్నారో అది ఏవి కూడా ప్రజలకు సంతోషపెట్టే ఏవి కావు. ఈ సీఎం గారు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ రోజు నేను ప్రభుత్వంలో వచ్చిన తర్వాత ఇవన్నీ మేలు చేస్తానని ప్రజలకు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటకి ఆ మాట మీద ఉండకుండా ఈరోజు కేవలం ఇతరాది పనులు చేస్తూ ప్రజలకు ఇబ్బంది పెడుతూ భయం హైడ్రాని తీసుకొచ్చి భయం పెడుతూ ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. సంక్షేమంలో ఎక్కడ కూడా ముందుకు వెళ్ళట్లేదు. ఈరోజు పెన్షన్ల గురించి కానివ్వండి, ఇంకా ఇతర కళ్యాణ లక్ష్మి లాంటి అప్పుడు ఉన్నటువంటి స్కీమ్ దానికి ఈ సీఎం రేవంత్ రెడ్డి గారు బ- తుల బంగారం కూడా ఇస్తానని ఆయన మాట ఇ- ఇవ్వడం జరిగింది. కానీ అది ఏమి కూడా ఇప్పటి వరకు జరగలేదు. ఇట్లా ఏది కూడా సంక్షేమంలో ముందుకెళ్లకుండా, అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా కేవలం ఇట్లాంటి పనులు చేయడం చాలా బాధాకరం. ఏదైతే ఈ తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్పు చేయడం బ- చాలా బాధగా ఉంది. ఈరోజు దానికి నిరసనగా మేమందరం కూడా మా ఆ వ- ఆ మా వార్డులో ఉన్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహానికి మేము పాలాభిషేకం చేస్తూ ఇదే విగ్రహాన్ని ఉండాలని ఎప్పుడు కూడా రాబోయే రోజుల్లో కూడా సీఎం గారు రేవంత్ రెడ్డి గద్దె దించిన తర్వాతనే మళ్ళా మ- మేము ఈ తెల తెలంగాణ తల్లికే సేమ్ మరి పాత తెలంగాణ తల్లికే మేము ఆ విగ్రహాన్ని ముందు కూడా తీసుకెళ్తామని కూడా తెలియజేస్తాం.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ.